గోంగూర రోటి పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాము. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించి పెట్టుకున్నాము. గోంగూర పచ్చడి ఉడకబెట్టి గోంగూర దగ్గర పెట్టుకున్నాము. కావాల్సిన సాల్టు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా రెడీగా దగ్గర పెట్టుకున్నాము. ఇప్పుడు ఎండుమిర్చి వేయించిన ఎండుమిర్చిని చక్కగా రోట్లో వేసి మెత్తగా దంచిన తర్వాత గోంగూర కలిపి పచ్చడి తయారు చేద్దాము. కొంచెం నెమ్మదిగా దంచుకుంటే ఇవంతా కొంచెం విరిగేంతవరకు కొంచెం నెమ్మదిగా దంచుకోండి. లేదంటే విరిగి బయటికి వచ్చి చెదిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా దంచుకోండి.
ఏయ్ అమ్మమ్మకి చేస్తున్నాడు.
ఇప్పుడు కొంచెం స్పీడ్గా దంచేసుకుంటే మిరపకాయలు మొత్తం మెత్తగా అయిపోతాయి.
మొహం కడుక్కొస్తానే. వీటి పనసకాయ కోసేయంటే
ఉమ్.
మార్కెట్లో కొయ్యాలా?
పింక్ సాల్ట్ వాడతామండి మేము. మెత్తగా అయిపోయింది. గోంగూర వేసి నెమ్మదిగా ఇది కూడా కలిపి మిక్స్ చేద్దాం. గోంగూర అంతా వేసేసుకుందాం. దీన్ని మొత్తం కలిపి మళ్ళీ దంచేసుకుందాం. మిక్స్ చేసుకున్నట్లయితే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం తాలింపు పెట్టుకుంటే దీని టేస్ట్ వేరే లెవెల్ అబ్బా. చూడండి తాలింపు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేయించుకొని చక్కగా పచ్చడిలో కలిపేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. ఫైనల్గా గోంగూర పచ్చడి కలిపేద్దాం. రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి. గోంగూర రోటి ప గోంగూర రోటి పచ్చడి. ఓకే, ఖాళీగా ఉండి చేస్తుంది అనుకోకండి. గోంగూర పచ్చడి రెడీ. టేస్ట్ చూసేద్దామా మరి? టేస్ట్ అదుర్స్.